తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. ఈరోజు మనం సంగారెడ్డి జిల్లాలో ఉన్నాం. సంగారెడ్డి జిల్లాలోని చౌట్కూర్ విలేజ్లో ఉన్నాము. ఇక్కడ ఒక రైతు అందరి రైతుల్లా కాకుండా విత్తనాలు పండించాలి, రైతులకు వరి ధాన్యాలకు సంబంధించినటువంటి విత్తనాలు పండించాలని దాదాపుగా కూడా 30-35 సంవత్సరాల నుంచి కంప్లీట్గా విత్తనాలు పండిస్తూ ఉన్నారు. ఒక్కొక్క రకం ఎన్ని క్వింటాలు ఇస్తుంది ఒక ఎకరానికి, మరి ఎన్ని క్వింటాలలో ఏ ఏ రకాలు ఇస్తూ ఉన్నాడు తెలుసుకుందాం. మనతో పాటుగా రైతు ఉన్నాడు, రైతుతో మాట్లాడదాం. నమస్తే జనార్దన్ గారు.
నమస్తే.
జనార్దన్ గారు, కంప్లీట్గా కూడా మీరు డిఫరెంట్ డిఫరెంట్ విత్తనాలు పండిస్తూ ఉంటారు. కంప్లీట్గా కూడా సీడ్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచే, మీ దగ్గర నుంచే ఈ విత్తనాలన్నీ పోతూ ఉంటాయి. సో మరి మన వెనక ఒక విత్తనం కనబడతా ఉంది, ఇది ఏ రకం, దీన్ని ఎన్ని ఎకరాలు వేసిర్రు?
సుమన్ టీవీ ప్రేక్షకులకు నా నమస్కారాలు. ఈరోజు మనము చౌట్కూర్ గ్రామం, అది సంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మరి ఈరోజు సుమన్ టీవీ కార్యక్రమంలో ఈ క్షేత్రస్థాయిలో వారు ఏ రకాలు వేసిండ్రు, వాటి గుణగణాలు ఏంది, అటువంటి వాటిని మరి మన వ్యవసాయ మనకి సంబంధించిన దీన్ని రైతులకు ఇంట్రడ్యూస్ చేయాలి, రైతులు బాగుపడాలనే ఉద్దేశంలో ఈ టీవీ వారు ఈ క్షేత్రస్థాయి సందర్శించి వీటిని ఏ వెరైటీస్ ఎట్లొస్తాయి అనే దాంట్లో మన ముందుకు వచ్చిండ్రు. కాబట్టి మన క్షేత్రస్థాయి మనకు కనిపించేది ఈ వెరైటీ కూనారం KNM 7715 అనే రకము. ఇది మూడో మినికిడు. ఇది ఈ సంవత్సరం బహుశా అయితే రిలీజ్ కావచ్చు, లేదు అని అనుకుంటే వేరు. మనకు ఇప్పటి వరకు 35 క్వింటాలు 40 క్వింటాల మధ్యన వచ్చింది. కాబట్టి ఇది హై ఈల్డింగ్ వెరైటీ కింద మనం భావించాలి. దీనికి పడిపోయే గుణం లేదు, ఎంత ఎత్తు పెరిగినా పడిపోదు. లీవ్ బ్లాస్ట్ రెసిస్టెన్సు, తర్వాత ప్యానికల్ మైట్ ఏదైతే ఉందో అది రావడానికి అవకాశం అంతటా వాతావరణ పరిస్థితుల్లో ఉంటుంది. కాబట్టి మొట్టమొదలే మనము కొద్దిగా ప్రికాషనరీగా మందులు వాడుకున్నట్టుంటే 35 నుంచి 40 క్వింటాల మధ్యన వస్తుంది. కాబట్టి ఇది అన్ని కాలాలకు అనుకూలము. 135 రోజుల పంట కాల పరిమితి, సన్నగింజ వెరైటీ ఇది. మరి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వము సన్నగింజ వెరైటీ సెలక్షన్ చేసిన దాంట్లో ఇది కూడా ఉంది. కాబట్టి మన 1638 అనే ఇంతకుముందు KNM వెరైటీని రిలీజ్ చేసిర్రు. ఆ వెరైటీతో పోలి ఉంటుంది. కాబట్టి ఇది చాలా రైతుకు అనుకూలమైన పంట ఇస్తుంది, అన్ని కాలాలకు అనుకూలము. తర్వాత ఇది 35 క్వింటాలంటే ఇంచుమించుగా 1,00,000 పైనే వస్తుంది కాబట్టి ఖర్చులు ఓను కూడా 1,00,000 రూపాయలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చేసుకుంటే రైతు లక్షాధికారి కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రైతు, ప్రతి రైతు మనము పండించే పంటను మన ఇంట్లో ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో ఆ రకంగా మనం చూస్తే గాను పంట గురించి పంటతో మాట్లాడాలి. అంటే రోజు ఆ పంటను క్షేత్రస్థాయిలో సందర్శిస్తేనే మనకు ఈ వెరైటీ గురించి ఏ వెరైటీ కానీ, ఇంతకుముందు ప్యాడీ ఫార్మర్ అంటే లేజీ ఫార్మర్ అనేది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ప్రతి రోగము అనేది అంటే విల్టు అనేది ప్రతి దగ్గర వస్తుంది కాబట్టి దాన్ని సోకకుండా మొట్టమొదటి జాగ్రత్త పడ్డట్టుంటే అన్ని పోను కూడా 1,00,000 రూపాయలు రావడానికి మనము గవర్నమెంట్కి ఇస్తే వస్తుంది. కాబట్టి ఇటువంటి వెరైటీలను మనం ఎన్నుకుంటే మనము బాగుంటుందనే రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాము.
అదే ఇప్పుడు మనం గొలుసు కూడా చూస్తే ఈ కంకులు కూడా చాలా వరకు వస్తూ ఉన్నాయి. సన్న వడ్డల్లో వేరే వేరే వెరైటీస్లలో ఇంతగానం కనిపించదు. అండ్ దీని పొడుగు కూడా లెంత్ చూస్తే చాలా హైట్ కూడా పెరిగేటట్టుంది.
అవును,
ఎంత ఎత్తు వరకు పెరుగుతుంది?
3 ఫీట్ల పైనే పెరుగుతుంది, కానీ పడిపోదు, పడిపోయే లక్షణం లేదు. స్టెమ్ చాలా గట్టిగా ఉంటుంది, చాలా గట్టిగా ఉండి పడిపోవడానికి అవకాశం ఉండదు. ఇంచుమించు 400 విత్తనాల దాకా ఉంటుంది కాబట్టి 35 క్వింటాలు దాటుతుందనే ఉద్దేశంలో మనం సాగు చేసి రైతులకు ఇస్తే లాభపడతారనే ఉద్దేశంతో ఇప్పుడు ఇంతవరకు రిలీజ్ కాలేదు. ఇది ఈ వెరైటీ ఇప్పుడు రిలీజ్ కావచ్చు ఈ సంవత్సరము. అది అందుకే మనము రైతులకు ఇచ్చి మన వల్ల ఒక రైతు బాగుపడితే సంతోషపడే స్థాయిలో ఎదిగినాం కాబట్టి ఇదే పంటలో మనం ఒక గ్రాడ్యుయేట్గా నేను వేరే దగ్గర పనిచేసే బదులు మన పంట పొలంలో పనిచేసి మనం అధిక లాభం పొంది మనం ఒక స్థాయిలో ఉండాలనే ఉద్దేశంతో నేను ఏ జాబ్కు వెళ్లకుండా ఈ ప్రయత్నంలో ఉన్నాను.
సో మీ ఆలోచన మాత్రం మంచిదే. ఇది అందరు రైతులకు వస్తే ఇంకా మంచిది. దీంట్లో ఒకటి ఏంటంటే ప్రధానంగా రైతులు భయపడేది ఎక్కడ భయపడతారు అని అంటే, ఇప్పుడు మీరు అన్నారు ఇంతకుముందు ఒకటి ఏంది, అన్ని కాలాలలో కూడా పండించుకోవచ్చు, ఎండాకాలమైనా వానాకాలమైనా ఏ కాలంలో ఈ పంట వేసుకోవచ్చు అన్నారు. అయితే ఒక్కొక్క సీజన్కు ఒక్కొక్క వ్యాధి అనేది వరి పొలాలకు వస్తూ ఉంటుంది. సో దాదాపు మీరు అన్నటువంటి మాటల్లో ప్యాడీ రైతులు అంటే కంప్లీట్గా లేజీ రైతులు. ఎందుకంటే దీనికి ఏం వ్యాధి వస్తుందో తెలియదు, ఎట్లా వస్తుందో తెలియదు, కొత్త వాడు లేస్తే ఎట్లా అని చెప్పేసి ఆ పక్కన వాళ్ళు ఇటోళ్ళు అటోళ్ళు అటు పొల పోలో ఇటు పొల పోలో అంటే వాళ్ళు భయపడిపోయి అందరితో పాటు నేను వేసుకుంటా అని చెప్పేసి రైతులు అంటారు. సో అలాంటి రైతులకు మీరు ఇచ్చేటువంటి సజెషన్ ఏంది? ఇది వేయడం వల్ల ఎలాంటి తెగుళ్ళు వస్తాయి, ఆ తెగుళ్లకు రైతులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంది?
ఇప్పుడు మనము పొలం నాటుపెట్టిన తర్వాత రోజు పర్యవేక్షణ అనేది ఉండాల. రోజు పర్యవేక్షణ ఉంటే ఏ రోగం వస్తుంది అంటే సాధ్యమైనంత మట్టుకు ఫస్ట్ అటాక్ అయ్యేది స్టెమ్ బోరర్. ఆ పిలక దశలోనే స్టెమ్ బోరర్ వచ్చి పిలక తక్కువ వస్తుంది. ఆ పిలక మనకు తక్కువ వస్తే దిగుబడి అవకాశం తక్కువ ఉంటుంది. కాబట్టి దాన్ని మొట్టమొదటి నుంచి గమనించాలి. మనము ప్రతి దానిని మనము ఎంపిక చేసుకున్న వరి విత్తనంలో మన దగ్గర ప్రతి పిలక అంటే అన్ని అది ప్రొడక్టివిటీ టిల్లర్స్ అనేది ఏదైతే ఉందో మనకు దిగుబడినిచ్చే పిలక ఏదైతే వస్తుందో అది ఈ రకంలో చాలా ఉన్నది కాబట్టి దీంట్లో లాస్ అయ్యే పరిస్థితి లేదు. మరి అది మనకు కాటాఫ్ హైడ్రోక్లోరైడ్ కానీ స్టెంబోరర్ వస్తే అటువంటిది తొలి దశలో జాగ్రత్తగా తీసుకున్నట్టుంటే ఇది తట్టుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. తర్వాత ఇది పూర్తి స్థాయిలో మన ఇది ఏది అగ్గి తెగులను తట్టుకుంటుంది సమర్థవంతంగా. తర్వాత ఇంకా చిన్న చిన్న అంటే స్టెంబోరర్ అయితే అన్నిటికి వస్తుంది, దీనికి వస్తుంది, కానీ ఎక్కువ తక్కువ వెరైటీలో ఉంటుంది. కాబట్టి మనము జాగ్రత్త తీసుకున్నట్టుంటే ఖచ్చితంగా లాభపడడానికి అవకాశం ఉంటుంది.
Right, thank you, thank you. So మొత్తానికైతే జనార్దన్ గారు చెప్పినటువంటి విషయాలలో రైతు రాజు కావడానికి కంప్లీట్గా కూడా ఈ విత్తనం పనిచేయబోతా ఉంది. మనం చూస్తే ఈ నా చేతిలో ఉన్నటువంటి ఈ గొలుసుకు దాదాపుగా కూడా కంకులు చూడండి ఎన్ని ఉన్నాయో. దాదాపు నేను జస్ట్ ఆయన మాట్లాడుతుంటే కొన్ని లెక్క చూస్తే ఇప్పటికే ఈ ఒక్క చిన్న ఒక్క స్టెమ్ కంప్లీట్గా ఈ ఒక్కదానికే ఒక కర్రకి ఇవి ఒక 250-300 వరకు ఉన్నాయి ఈ గింజలు. ఈ కంకులన్నీ కూడా 200-300 గింజలు కనబడుతున్నాయి. అంటే ఎంత మొత్తంలో దిగుబడి రాబోతా ఉంది రైతుకు, ఎంత తాళొచ్చినా కొంత పంట ఏదైనా తెగులు వల్ల నష్టపోయినా కూడా సుమారుగా అంచనా ప్రకారం వేసుకున్న ఒక 35 క్వింటాల వరకు కూడా రైతుకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సుమారు 1,00,000 పైన సంపాదించవచ్చు. రైతు రాజు అనేటువంటి కాన్సెప్టు ఈ విత్తనానికి మాత్రం నిజంగా కూడా పనిచేసేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. దాదాపు 7 ఎకరాలలో కూడా మన జనార్దన్ గారు ఇదంతా కూడా 7 ఎకరాలలో వేసిర్రు. అంతేకాకుండా చాలా మంది అనుకుంటారు వానాకాలం అయితేనే సన్నవడ్లు పెట్టుకోవాలి, ఎండాకాలం వస్తే నీళ్ళు అందుతాయో అందయో, అది పండుతో పండుదో అని చెప్పేసి చాలామంది భ్రమపడతా ఉంటారు. బట్ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా సన్నవడ్లను కొనడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తూ ఉంది కనుక రైతులు ఎక్కువ శాతం సన్నవడ్ల వైపే మొగ్గు చూపాలి. ఇలాంటి విత్తనాలు వాడడం వల్ల రైతులకు ఎక్కువ మొత్తంలో లాభాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయనేది మాత్రం చెప్తా ఉన్నారు. సో మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తుండే సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.